ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. Varala ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం చంద్రుడి గురించి మనం తెలుసుకుందాం. ఈ చంద్రుడు లగ్నంలో ఉంటే జాతకుడు సుఖజీవనం గడుపుతారు. కానీ ఆ రాశి చంద్రునికి నీచ క్షేత్రమైతే వికలాంగుడు కావడానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి ఎవరికైతే లగ్నంలో చంద్రుడు ఉంటే వారు తప్పనిసరిగా ప్రతి సోమవారం సోమవారం శివుడికి అభిషేకం చేయించుకున్నట్లయితే ఎలాంటి సమస్య లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా చంద్రుడు రెండో స్థానం అంటే ద్వితీయ భావంలో ఉన్నట్లయితే ఆ జాతకుడు కోటీశ్వరుడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు రత్నాల వ్యాపారం చేస్తుంటారు. అదేవిధంగా ధనం కలిగి ఉండి వీరి జీతం సుఖశాంతులతో సుఖంగా జీవించడానికి ఆస్కారం ఉన్నది. మూడో స్థానంలో పూర్ణచంద్రుడు తృతీయ భావంలో ఉంటే ఆ జాతకుడు విద్యావంతుడు, అదేవిధంగా శాస్త్ర పరిజ్ఞానం కలవాడని చెప్పుకోవచ్చండి. వినోదభరితమైన జీవితం గడుపుతారు. కానీ తృతీయ భావంలో క్షీణచంద్రుడు ఉంటే వీరు మూర్ఖంగా ప్రవర్తించడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వీరు ఎక్కువగా మాట్లాడటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా చంద్రుడు నాలుగో భావంలో ఉన్నట్లయితే ఆ జాతకుడు బంధువులపై ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఇతరులకు సహాయం చేయ చేసే గుణం ఉంటుంది. వీరికి సంఘములు కూడా మంచి గుర్తింపు కలవారే ఉంటారు. వీరు శిల్పి కూడా కావడానికి ఆస్కారం ఉంది. ఎవరికైతే చంద్రుడు లగ్నం నుండి నాలుగో భావం ఉంటే వారు శిల్పశాస్త్రంపై ఎక్కువ మక్కువ ఉండడానికి ఆస్కారం. అదేవిధంగా పంచమ భావంలో పూర్ణచంద్రుడు పంచమ భావంలో ఉంటే గుణవంతుడైన పుత్రుడు జన్మిస్తాడు. అదేవిధంగా క్షీణచంద్రుడు అయి ఉన్నట్లయితే వీరికి ఆడపిల్లలంటే కుమార్తెలు జన్మించడానికి ఆస్కారం ఉంది. వీరికి స్థిర స్వభావం ఉండదు. షష్టమ భావంలో అంటే లగ్నం నుండి షష్టమ భావంలో చంద్రుడు ఉన్నట్లయితే శుభుడైతే జాతకుడికి శత్రువులు ఎవరు లేకుండా ఉంటారు. అదేవిధంగా అశుభుడైతే జాతకుడికి ఆపద కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ చంద్రుడు ఏ రాశిలో అయితే ఉంటాడో ఆ రాశికి సంబంధించిన అధిపతికి సహస్రనామావళి చదివినట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది.
చంద్రుడు సప్తమ భావంలో అంటే పూర్ణచంద్రుడు సప్తమ భావంలో ఉన్నట్లయితే ఆ జాతకునికి ఇద్దరి కంటే ఎక్కువ మంది స్త్రీలతోటి సంబంధాలు కలిగి ఉండడానికి ఆస్కారం ఉన్నది. క్షీణచంద్రుడు అయితే సప్తమ భావంలో ఉన్నట్లయితే ఆ జాతకునికి భార్యకు అనారోగ్య సమస్యలు కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి అనారోగ్య సమస్యలు ఎవరికైతే సప్తమ భావంలో చంద్రుడు ఉండి భార్యకు అనారోగ్య సమస్యలు ఎవరికైతే ఉంటుందో వారు తప్పనిసరిగా చంద్రుడికి సంబంధించిన అష్టోత్తరం, అదేవిధంగా గౌరీదేవికి అష్టోత్తరం కుంకుమార్చన చేసినట్లయితే ఏ సమస్య లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా అష్టమ భావంలో చంద్రుడు ఉన్నట్లయితే ఇలాంటి జాతకులకు తొందర ఎక్కువ ఉంటుంది. ప్రతి విషయానికి అనవసరంగా ఆందోళన చెందుతూ అనారోగ్య పాలు కావడానికి ఆస్కారం ఉంది. చంద్రుడు నవమ స్థానంలో ఉన్నట్లయితే వీరికి జాతకుడు సంప్రదాయ పద్ధతులు పాటిస్తారు, ఆచార వ్యవహారాలు ఉంటాయి. చంద్రుడు దశమ భావంలో అంటే లగ్నం నుండి పదవ స్థానంలో చంద్రుడు ఉంటే ఆ జాతకుడికి ధనంతో పాటు కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. అదేవిధంగా సొంత గృహాలు కూడా ఉంటాయి. అయితే ఈ జాతకుడు మనం లక్షాధికారి అని చెప్పుకోవచ్చండి. చంద్రుడు ఏకాదశ భావంలో అంటే పదకొండో స్థానంలో ఉన్నట్లయితే జాతకుడు పది మందికి ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా వీరు చాలా విద్యావంతులని చెప్పుకోవచ్చు. వీరు కష్టపడి డబ్బు బాగా సంపాదిస్తారు. అదేవిధంగా తల్లి వలన ధన ప్రాప్తిస్తుంది. శాంతంగా ఉంటారు వీరు, మనశ్శాంతి గలవారని చెప్పుకోవచ్చు చంద్రుడు పదకొండో స్థానంలో ఉన్నట్లయితే. అదేవిధంగా చంద్రుడు ద్వాదశ భావంలో అంటే వ్యయ స్థానంలో ఉన్నట్లయితే ఆ జాతకునికి కంటి దోషం, కంటికి సంబంధించిన సమస్యలు ఉండటానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఎవరికైతే పన్నెండో స్థానంలో చంద్రుడు ఉంటారో వారు తప్పనిసరిగా ప్రతి సోమవారం దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఆ శివాలయంలో అభిషేకం చేయించుకున్నట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటుంది. అయితే వీరికి పన్నెండులో చంద్రుడు ఉండటం వల్ల వీరు నీచ స్వభావం కలిగి ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా వీరికి శత్రువులు కలిగి ఉంటారు. కాబట్టి ఎవరికైతే ఈ పన్నెండు రాశులలో చంద్రుడు ఉంటారో వారు చంద్రుడి వలన సమస్యలు ఉన్నట్లయితే తరచూ తల్లికి తల్లినిచ్చి ఆశీస్సులు తీసుకోవటం, అదేవిధంగా తల్లితో మంచిగా మాట్లాడినట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఇంటిలో బావి ఉంటే అది ఎండిపోవటం, లేదా బోర్వెల్ కానీ కుళాయి కానీ లేదా ఉన్నట్లయితే వాటికి మరమ్మతులు కావడానికి ఎక్కువ ఖర్చు కావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా వీరికి నీటి సమస్య కూడా ఉంటుంది. అదేవిధంగా వీరి ఇంట్లో చంద్రుడి వలన మనకి చంద్రుడు అనుగ్రహం లేకపోతే పాలు అనేది పొంగి పొయ్యి ఆరిపోవడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా మనం తెల్లని వస్త్రాలు ధరించినప్పుడు మరకలు ఎక్కువగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ చంద్రుడి వలన మనకి ఎడమ కన్ను సమస్యలు రావడానికి ఆస్కారం ఉంది. ఇలాంటి సంఘటనలు జరిగితే మనకి చంద్రుడి వలన సమస్యలు ఉందని మనం గమనించుకొని ప్రతిరోజు తల్లితోటి లేదా తల్లి లేకపోతే పెద్దవారితోటి ఆశీస్సులు తీసుకున్నట్లయితే సమస్య లేకుండా ఉంటుంది. అదేవిధంగా ఒక చిన్న కుండలో పాలు పోసి దానిని నైరుతి స్థానంలో పాతిపెట్టినట్లయితే చంద్రుడి దోషాల నుంచి మనం విముక్తి కలగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ముత్యం పొదిగిన ముత్యం పొదిగిన వెండి ఉంగరాన్ని ధరించినట్లయితే లేదా ముత్యాల హారాన్ని ధరించినట్లయితే చంద్రుడు పరిహారం కావడానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. మరొక number nine four nine two one zero seven one one zero. Survey జనా సుఖినో భవంతు.